హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు భోగి కాబట్టి అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. హ్యాపీ పొంగల్ అందరికీ. ఏం చేస్తున్నారు? ఏం స్పెషల్ చేసుకున్నారు? ఈరోజైతే మేము మా అమ్మోళ్ళు వాళ్ళ ఇంటికి రమ్మని పిలిచారు, కానీ వెళ్ళలేదు. వెళ్ళాలన్నమాట. ఇప్పుడు టిఫిన్ చేసి వెళ్దామని టిఫిన్ కూడా అక్కడికే రమ్మన్నారు. ఇంకా నేను మా అమ్మాయి వచ్చింది పండక్కి, హాలిడేస్ ఇచ్చారు. ఇంకా నేనైతే వెళ్ళలేదు ఎటు, పిల్లలు ఇంకా లేవలేదన్నమాట. అందుకనే నేనైతే ఇంట్లో పూజ చేసుకున్నాను, భోగి స్నానం అయితే చేశానన్నమాట. ఇంకా మా వాడేమో లేచి టీవీ చూస్తుండు, మా ఆయనేమో ఇవాళ కూడా షాప్కి వెళ్ళారు. ఉదయం నుంచి షాప్కి వస్తూనే ఉన్నారు ఈరోజు కూడా. ఇంట్లో అయితే చపాతీ చేశానండి. చపాతీ మా వారు తిని షాప్కి అయితే వెళ్ళారు. నేనేమో ఇప్పుడే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ చేసి రెడీ అయ్యి మా ఇంటికి అయితే వెళ్ళాలి. మధ్యాహ్నం భోజనం అక్కడ మా ఇంటికాడ. మళ్ళీ సాయంత్రం ఈరోజు జాన్పాడికి అయితే వెళ్తున్నాము. మా ఆడబిడ్డ వస్తుందన్నమాట. అందరం కలిసి జాన్పాడు వెళ్తాము. భోగేమో మా అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకొని, సంక్రాంతికి ఏమో అత్తయ్య వాళ్ళ ఇంటికాడ అనమాట, మా ఇంటి దగ్గర. ఇంకా వెళ్ళాలి సాయంత్రం. ఈరోజు వీడియో అయితే ఇదండి, కంటిన్యూ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంటే ఇంకా ఏం ప్లానింగ్ అయితే ఏం లేదు, ఇంకా వీడియోని బట్టి చూడాలన్నమాట ఏమేం స్పెషల్స్ ఏంటియో అనేది. ఇప్పుడైతే టిఫిన్ అయితే ఇంకెవరు చేయలేదు, మా వారొక్కరే చేసి షాప్కి అయితే వెళ్ళారు. చపాతీ చేశాను. సో అదండి ఇవాళ భోగి స్పెషల్ అనమాట మా ఇంట్లో. మా ఆయన షాప్కి వెళ్ళాడు, మా అమ్మాయి ఏమో ఇంకా లేవలేదు, మా వాడేమో లేచి టీవీ చూస్తుండు. పొయ్యి మీదేమో నీళ్ళు కాగుతూనే ఉన్నాయి. భోగి స్నానాల కోసం నీళ్ళల్లో కొద్దిగా ఏమంటారు నువ్వులు, రేగి పండ్లు వేసి నీళ్ళైతే కాగబెట్టాను. పొయ్యి మీద ఉన్నాయి. మా ఆయన రావట్లేడు షాప్లో నుంచి. ఇంకా మా వాడేమో అలా టీవీ చూస్తున్నాడు. RRR movie వస్తుందన్నమాట టీవీలో, చూసుకుంటూ కూర్చున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మేము ఎక్కడికి వెళ్తాము, ఏం చేస్తాము, ఇంకా ఏం ప్లానింగ్ అయితే లేదు. వీడియోని చూసేయండి. ఓకే, మరొకసారి అందరికీ హ్యాపీ పొంగల్ అండి.
స్నానానికైతే వేడి నీళ్ళు పెట్టానండి. ఈరోజు భోగి కాబట్టి భోగి స్నానాలు చేయాలి. అందుకని నీళ్ళల్లో ఇలా నువ్వులు ఇంకా రేగి పండ్లు వేసి నీళ్లు కాగబెట్టి స్నానం అయితే చేపిస్తారనమాట. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా భోగి స్నానాలు చేస్తామన్నమాట. పొద్దున్నే లేవగానే కట్టెల పొయ్యి ఉన్న వాళ్ళైతే కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటారు. నేనైతే గ్యాస్ మీదే పెట్టానన్నమాట. అందరికీ హ్యాపీ భోగి అండి. ఇంటి ముందలైతే ఇలా ముగ్గేసి గొబ్బెమ్మ అయితే పెట్టాను. ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా నీట్గా గడపను కూడా పుదించేశాను.
గొబ్బెమ్మలు పెట్టాను అనమాట. ఇందులోనే భోగి కుండ, ఇంకా చెరుకు గడే, గాలిపటం అన్నీ వచ్చాయన్నమాట. ఇలా చిన్నగా సింపుల్గా వేశాను. గడపను కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా పూజించాను. తులసి కోట దగ్గర కూడా ఇలా ముగ్గు వేసి కలర్లు వేసాను అనమాట, చిన్న ముగ్గు వేసి.
ఇప్పుడే అందరం అయితే రెడీ అయ్యామండి, మా ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అమ్మాయి రెడీ అవుతుంది. మా ఆయన ఇంకా షాప్లో ఉండు, అక్కడ మేమిద్దరం ఆడికి వెళ్ళి ఇద్దరు కలిసి వెళ్తున్నాము. మా అమ్మాయిని చూపియద్దంట, రాబోనా. మా వాడే సైకిల్ వేసుకొని పోయిండు అనమాట. మేమిద్దరం ఏమో షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా అందరం మేము ముగ్గురు ఏమో బండి మీద వెళ్తాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఈ ముగ్గు మా షాప్ ముందు వేశాను. హ్యాపీ పొంగల్ అందరికీ. మా షాప్ ముందనమాట. Manikanta timber merchant and power tools.
ఏంటిది ఇది? పాయసం?
కాదు.
ఇంకా వీడియో తీస్తారా ఇట్రా. ఇక నాని ఏట్రా
ఎవరికన్నా
హ్యాపీ భోగి అని చెప్పు.
Happy happy happy
happy Bhogi, happy అను. బొమ్మ ఎవరు తెచ్చిరా? ఏడ్రా
చూపి నాని, ఇటు చూపి నాని.
అగో.
భోగి స్పెషల్ మా ఇంట్లో చికెన్ ఫ్రై, లివర్ ఫ్రై, ఇంకా చికెన్ పులుసు అనమాట. మేము వచ్చేసరికి మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి 1:30 అయింది. 1:30కి వచ్చేసరికి మా అమ్మ పాయసం చేసింది.
దగ్గర దగ్గర
అప్పుడు పాయసం తిన్నామంటే ఉదయం నుంచి ఫోన్ చేస్తూనే ఉంది మా స్వప్న, మా అమ్మ. ఇంకా మేము మా అమ్మాయి లేటుగా లేచింది అనమాట, అందుకనే లేటుగా వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి. మా ఇంట్లోనే టిఫిన్ చేసి అక్కడికైతే వెళ్ళామని చెప్పాను కదా.
ఏ నీకు వద్దానా?
మా ఇంటి దగ్గర అన్నం తినేటప్పుడు 2:30 అయింది.
ఎప్పుడు?
ఇంకా 2:30 నుంచి ఒక అర్ధ గంట అలా కూర్చొని మళ్ళీ జాన్పాడుకు అయితే వెళ్ళామన్నమాట. పండగ పండగ అంటాం కానీ పండగ పూట కడుపు నిండా తినేది లేదు, మంచిగా ఒక్కడ కూర్చునేది లేదనమాట. అలా ఉంటుంది మా పరిస్థితి. అక్కడ ఇక్కడ అలా తిరుగుతూనే ఉంటాము. నేనైతే ఆల్రెడీ తిన్నాను, మా వారైతే తింటున్నారు. మర్చిపోయి వీడియో అనేది తీయలేదనమాట, అందుకనే నేను తిన్నాక వీడియో అనేది తీస్తున్నాను. సో ఈరోజు భోగి మా అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాము, హడావిడి హడావిడిగా అనమాట. అలా జరిగిపోయింది భోగి. ఇంకా సంక్రాంతి వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
చూడండి, మా మరదలు మేము తినేటప్పుడు మా అల్లుడికి తినిపిస్తుంది అనమాట. తర్వాత వచ్చి మాతో పాటు మళ్ళీ జాయిన్ అయింది. ఇలా ఇంకా తిని కొద్దిసేపు అలా కూర్చున్న తర్వాత మా మరిది, మా ఆడబిడ్డ ఇద్దరు వచ్చారు. మళ్ళీ అందరం కలిసి 4 గంటలకైతే జాన్పాడుకైతే వెళ్తున్నాము. చూడండి మా గ్యాంగ్ ఎలా ఉందో.
Hello guys.
Boys.
నెరడు అనేది కొంచెం పెరిగింది సైజు. ఉబ్బిందా? పెరిగింది, సైజు పెరుగుతుంది. మన రక్తకణాలు ఎక్కువ చనిపోయి దాంట్లో పోతే అది సైజు పెరుగుతుంది.
బాగాలేదంట
అది రక్తకణాలన్నీ చనిపోయిన దాంట్లో పోతాయి.
ఇదే లాస్ట్ ఇది వీడియో పొద్దు నుంచి బ్లాగ్ అనమాట.
అది కొంచెం పెరిగింది. బ్లడ్ మరి ప్లేట్లెట్స్ ఏమో అలగాడు చెక్ చేస్తే బాగానే వస్తుంది.
పోతున్నారా?
1,30,000 వచ్చినాయి.
ఇప్పుడు అయిపోయినాయి.
నల్గొండలో చెక్ చేస్తే.